Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
India కూటమిది 5వ PM formula అని చెప్పేసి మోడీ వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు?
ఇప్పుడు ఇండియా కూటమి ఎందుకంటే 2004 అదే వచ్చింది. భారత్ వెలిగిపోతుందంటే ఆనాడు వాజ్పేయి గారు పోఖ్రాన్ అణుపరీక్షలు కావచ్చు, ఆనాడు జరిగినటువంటి యుద్ధంలో పాకిస్తాన్ మీద ఆనాడు ప్రభుత్వం గెలిచింది కాబట్టి అప్పుడు దాన్ని బూచిగా చూపించి దేశంలో మూడోసారి అధికారం రావాలని చెప్పేసి వాజ్పేయి గారు అనుకుంటే కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ఓడిపోయి లేని రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ఓటు సీట్లు పెరిగినాయి. అదే భారతీయ జనతా పార్టీ ఇప్పుడు కూడా చేస్తూ ఉంది. ఎందుకంటే నార్త్ ఇండియాలో ప్రధానంగా భారతీయ జనతా పార్టీ సీట్లు తగ్గుతూ ఉన్నాయి కాబట్టి నరేంద్ర మోడీ గారు ఇండియా కూటమిని, అదేవిధంగా ఇండియా కూటమిలో పార్టీని బలహీనపరిచే దానిలో భాగంగా congress ప్రభుత్వం వస్తే ఏదో జరిగిపోతుందని చెప్పేసి నరేంద్ర మోడీ గారు నిందలేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఖచ్చితంగా ఇండియా కూటమి దేశంలో అధికారంలో రాబోతూ ఉంది.
ఓకే, రుణమాఫీకి నిధులు ఎట్లా ఇస్తారు అని చెప్పేసి ప్రతిపక్షాల కామెంట్లు ఎట్లా చూస్తారు సార్?
ఇప్పుడు రుణమాఫీ విషయంలో congress ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఉచితాలకు వ్యతిరేకం అని చెప్పేసి వారు చాలా స్పష్టంగా ఒప్పుకొని ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ మేనిఫెస్టో ప్రారంభోత్సవాన్ని కూడా భారతీయ జనతా పార్టీ రాలేదు, వారి పేరు పెట్టుకోలేదు, మాకు సంబంధం లేని చెప్పేసి ప్రకటించారు. అంతకుముందు కర్ణాటక రాష్ట్రంలో ఎలక్షన్ జరుగుతూ ఉంటే మేము ఉచితాల వ్యతిరేకం అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ అక్కడ చేసారు. ఇప్పుడు దేశంలో భారతీయ జనతా పార్టీ మూడోసారి అధికారంలోకి వస్తే మేము ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోని ప్రకటించారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో congress ప్రభుత్వం 2004లో అధికారంలోకి వచ్చిన తర్వాత జాతీయ స్థాయిలో 1,50,000 కోట్ల రూపాయలు ఆనాడు రుణమాఫీ చేసింది congress ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగాలేకున్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో congress ప్రభుత్వం 35,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయబోతాం ఒకేసారి. అది ఏ విధంగా చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఆల్రెడీ కమిటీలను ఏర్పాటు చేసి ఒక కాంక్రీట్ విధానంతో తెలంగాణ రాష్ట్ర congress ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ప్రతి నెల 700 కోట్ల రూపాయలు చెల్లించినట్లయితే 55 నెలల్లో 35,000 కోట్ల రూపాయలు అవుతా ఉంది. అసలు 30,000 కోట్ల రూపాయలు 5,000 కోట్ల రూపాయలు ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో రైతులందరినీ విముక్తి చేసి ఆ ప్లేస్లోకి ప్రభుత్వమే రైతుల బాధ్యత తీసుకొని ప్రభుత్వానికి బ్యాంకుల మాత్రమే సంబంధం ఉంటుంది, రైతులు రుణముక్తి చేయాలని ప్రభుత్వం భావించింది. ఖచ్చితంగా ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత రుణమాఫీ congress ప్రభుత్వం చేయబోతా ఉంది. ఖచ్చితంగా ఆగస్టు 15 లోపు రుణమాఫీ జరగబోతా ఉంది.
ఎంపీ ఎన్నికల్లో మాకు డబుల్ డిజిట్ ఖచ్చితంగా సాధ్యమని చెప్పేసి కిషన్ రెడ్డి వ్యాఖ్యలు.
భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర ఎట్టి పరిస్థితుల్లో డబుల్ డిజిట్ వచ్చే అవకాశమే లేదు. కిషన్ రెడ్డి గారు సికింద్రాబాద్లో ఓడిపోతూ ఉన్నాడు. పోయినసారి గెలిచినటువంటి 4 పార్లమెంట్ స్థానాల్లో భారతీయ జనతా పార్టీ 3 స్థానాలు ఓడిపోతూ ఉంది. కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉండి తెలంగాణకు ప్రత్యేక నిధులు తేలేదు. తెలంగాణ కనీసం సికింద్రాబాద్ నవోదయ స్కూల్ కూడా తీసుకురాలేదు. జాతీయ స్థాయిలో 156 మెడికల్ కాలేజ్ ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ తెలంగాణకు ఒక మెడికల్ కాలేజ్ ఇవ్వలేదు. బయ్యారం స్టీల్ కంపెనీ రాలే, కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ రాలే, ఒక జాతీయ ప్రాజెక్టు కూడా జాతీయ హోదా ఇవ్వలేదు ఇరిగేషన్ ప్రాజెక్టుకి. అదే కాకుండా తెలంగాణ రాష్ట్ర ఐటీఆర్ ప్రాజెక్టును విరమించుకున్నారు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రం 7 మండలాలు తీసుకుని ఆంధ్ర కలిపిరు, 211 గ్రామాలు తీసుకుని ఆంధ్ర కలిపిరు. కనీసం డంపింగ్ యార్డ్ కోసం 5 గ్రామాలు ఇవ్వడం కూడా భారతీయ జనతా పార్టీ ఇవ్వలేదు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ డబల్ డిజిట్ వచ్చే అవకాశం లేదు. కిషన్ రెడ్డి గారు ఓడిపోతా ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎట్లా డబల్ డిజిట్ వస్తుంది?
మీకు ఎన్ని సీట్లు వస్తాయి?
Congress కి ఎన్ని సీట్లు వస్తాయి?
ఖచ్చితంగా congress పార్టీ 12 పార్లమెంట్ స్థానాలు తక్కువ గెలవబోతూ ఉంది. భారతీయ జనతా పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, సింగిల్ డిజిట్కి పరిమితం అవుతూ ఉంది. బీఆర్ఎస్ పార్టీ 0 నుంచి ఒక స్థానం వచ్చే అవకాశం ఉంది. ఎంఐఎం పార్టీ ఒక స్థానం గెలవబోతూ ఉంది. మిగతా స్థానాల్లో congress పార్టీ నేనా భారతీయ జనతా పార్టీ అనే పోటీ జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీ తప్ప ఏ పార్టీ డబుల్ డిజిట్ వచ్చే అవకాశమే లేదు.